హలో అందరికీ, welcome back to my channel. Today video వచ్చేసి ఏంటి అంటే, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారా మీరు? అయితే ఒకసారి యూట్యూబ్ గురించే మళ్ళీ యూట్యూబ్లోనే సెర్చ్ చేయండి. అంటే ఎలా అంటే, యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఎలాంటి కంటెంట్ పెట్టాలి, ఎలాంటి వీడియోస్కి ఏం పెట్టాలి, ఏం పెడితే కాపీరైట్ పడుతుంది, ఏం పెడితే ఛానల్ పోతుంది, ఎలా పెడితే మనము యూట్యూబ్ని సక్సెస్ అవ్వచ్చు అనేది అయితే మనము తెలుసుకోవాలి ఫస్ట్. నా ఛానల్ ఎందుకు పోయింది అని అంటే, నేను కొన్ని చేసిన తప్పులు మీతో అయితే షేర్ చేసుకుంటాను. నా ఛానల్ దాదాపు ఒక త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. టూ థౌజండ్ తర్వాత టూ థౌజండ్ వాచ్ అవర్స్కి దగ్గరకు వచ్చింది. మంచి వ్యూస్, సబ్స్క్రైబర్స్, వాచ్ అవర్స్ అన్నీ కూడా సక్సెస్కి వస్తుండగా నేను చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల నా ఛానల్ అయితే నేను చూసి చూడగానే టెన్ మినిట్స్లోనే నాకు ఛానల్ కనిపించలేదు నా యూట్యూబ్లో అయితే. ప్రాబ్లం ఏంటి అంటే, ఇప్పుడు నేనైతే ఒక నేను యూట్యూబ్స్లో ఒక వీడియో చూసాను, సీరియల్ కంటెంట్ అన్నట్టు. నేను నార్మల్గా నా లావణ్య వ్లాగ్ ఛానల్లో అయితే నా డైలీ వ్లాగ్స్ కానీ, మా పిల్లల వ్లాగ్స్ కానీ, కుకింగ్ అలా పెట్టేదాన్ని. ఈ మన సీరియల్ కంటెంట్ అయితే వ్యూస్ చాలా పోతూ చాలా వస్తున్నాయి అనేసి విన్నాను యూట్యూబ్లోనే. తర్వాత ఒక ఆమె అయితే పెట్టింది, ఆమెకైతే కాపీరైట్ పడలేదు, అలానే ఏం ఛానల్ కూడా పోలేదు, ఆమె ఛానల్ అలానే ఉంది. అలా దాన్ని నేను డౌన్లోడ్ చేసుకొని అలా ఆమె రకంగానే కొంచెం ఎడిటింగ్ చేసుకొని అయితే మన ఛానల్లో నేను సీరియల్ కంటెంట్ అయితే పెట్టిన. ఒక ఒక రోజైతే పెట్టిన, అది థర్టీ కే వ్యూస్ అయితే పోయింది. దానికి వాచ్ అవర్స్ అయితే చాలా పెరిగింది. దానికి నాన్ పాలసీ రాలేదు, కాపీరైట్ పోలేదు, అసలు ఏం రాలేదు. మనం నార్మల్ మన వీడియోస్ అయితే ఎలా పెట్టుకుంటామో అలా వచ్చింది. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే దాన్ని డిలీట్ చేయాల్సింది, ఒక వన్ డేలో డిలీట్ చేయాల్సింది. నేను డిలీట్ చేస్తా అనుకునే లోపే ఇంకొక వీడియో పెట్టేసరికి నా ఛానల్ అయితే నాకు కనిపించకుండా పోయింది. ఆమె వీ ఆమె ఛానల్ ఓపెన్ చేసి చూశాను మళ్ళీ నేను. ఆమె ఈరోజు వీడియో పెట్టిందా, రేపు ఈ టైం వరకు ఆ వీడియో ఉండదు. ప్లస్ ఏంటి అంటే దానివల్ల సబ్స్క్రైబర్స్ పెరగడం. ఇంకోటి ఏంటి అంటే ఈమె ఈరోజు ఒక వీడియో పెట్టింది, నెక్స్ట్ డే ఈ టైం వరకు మళ్ళీ కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. అందరూ తప్పకుండా సపోర్ట్ చేయండి. కాకపోతే ప్రతి వీడియోనైతే ఫుల్గా చూడండి, చూస్తేనే నాకు మళ్ళీ నేను ఆ ఛానల్ ఏంటి, నా వీడియోస్ ఏంటి అనేది మీకు అర్థమవుతుంది.
తప్పకుండా అందరు సపోర్ట్ చేయండి. మెయిన్ మిస్టేక్స్ అయితే ఎవరు చేయకండి. అదేంటి అంటే వేరే యాప్స్ నుంచి వీడియోస్ డౌన్లోడ్ చేసి కొంచెం దాన్ని ఎడిటింగ్ చేసుకొని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం, ట్రెండింగ్ అవుతున్న వాటికి ఏదో దాన్ని పెట్టడం. మెయిన్ ఏంటి అంటే మనకు కాపీరైట్ అయితే పడుతుంది, దాన్ని కాపీరైట్ నుంచి తీసేయచ్చు. ఇంకొకటి నాన్ రిస్ట్రిక్షన్స్ అని అట్లా ఉంటాయి కదా, అట్లా నాన్ పాలసీ అని పడ్డా కూడా వెంటనే వీడియో అయితే డిలీట్ చేయండి. ఎందుకంటే మనకు అది ఉన్నా కూడా యూజ్ ఉండదు, వ్యూస్ పెరిగే అవకాశం ఉంటుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, కానీ మనకు మోనిటేషన్స్కి వచ్చే టైంకి అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. దాన్ని కొంచెం అర్థం చేసుకొని డిలీట్ చేయండి అలాంటివి ఉంటే. మెయిన్ ఏంటి అంటే మన కెమెరా నుంచి మనం తీసుకున్న వీడియోస్, మన కంటెంట్, మన వాయిస్, మన ఫేస్ ఇవి ఉంటేనే మనకు యూట్యూబ్లో సక్సెస్ ఉంటుంది. అన్నీ కూడా యూట్యూబ్ జర్నీ చెక్ చేస్తుంది, చేసిన తర్వాత మనకు సక్సెస్ని అయితే ఇస్తుంది. సో అందరూ తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత ఛానల్ అయితే పెట్టండి. ఏమీ తెలియకుండా నాలాగా ఛానల్ స్టార్ట్ చేస్తే ఇలా మధ్యలో వచ్చిన తర్వాత మంచి టైంకి అయితే మన ఛానల్ పోయినట్టే అందరి ఛానల్ కూడా పోతుంది. సో ఇలాంటివి రాకుండా అందరు జాగ్రత్త పడుతూ ఒకటికి రెండు సార్లు తెలుసుకొని ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. వీడియోస్ పెట్టే ముందు ఆలోచించండి. కాపీరైట్ పడితే మాత్రం డిలీట్ చేయకుండా కాపీరైట్ క్లెయిమ్ నుంచి తీసే ప్రయత్నం చేయండి. నాన్ పాలసీ అయితే ఖచ్చితంగా డిలీట్ చేయండి, ఎందుకంటే మనకు అది ఇప్పుడున్న సబ్స్క్రైబర్ పెరుగుతారు తప్ప మోనిటైజేషన్స్కి అప్లై చేసుకునేటప్పుడు అయితే చాలా ప్రాబ్లం అవుతుంది, మనకు అది అప్లై కాదు, సక్సెస్ రాదు. సో సీరియల్ కంటెంట్ కానీ మిగతా మిగతా యాప్స్ నుంచి వీడియోస్ డౌన్లోడ్ చేయడం కానీ అలాంటివి అయితే తప్పకుండా చెయ్యొద్దు అని చెప్తున్నాను. పాత ఛానల్లానే ఈ ఛానల్ కూడా నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకైతే ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను నా ఛానల్ గురించి కామెంట్ చేయండి, నేను మీకు వీడియో ద్వారా రిప్లై అయితే ఇస్తాను. తప్పకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. Bye bye.